18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో మిధున రాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహము కర్కాటక రాశిలోకి మార్పు అవుతున్నటువంటి కారణం చేత కొంత మార్పులు అనేటువంటి జీవితంలో జరుగుతాయి. అంటే చాలామంది ఈ మిథున రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఈ జన్మ రాశిలో సంభవిస్తున్నటువంటి గురు సంచారము 26 అక్టోబర్ వరకు సాధారణమైనటువంటి పరిస్థితులు కనుక ఉంటే జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మెరుపు కానీ ఒక గొప్పదైనటువంటి ఆనందాన్ని కలగచేసేటువంటి స్థితి మాత్రం గురుగ్రహం వెంట తీసుకురాబోతుంది. ఇది ఒక రకంగా చాలా శుభ పరిణామం అని చెప్పవచ్చు. ఇప్పటివరకు జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేశాం, అన్ని ప్రయత్నాలు ఊరిస్తున్నట్టుగానే వచ్చి ఆ ప్రయత్నాల్లో విఫలమైపోతూ ఉన్నారు. ఎంత నిజాయితీగా కష్టపడ్డా ఆ ప్రయత్నాలు సఫలీకృతం కావట్లేదు. ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, అలాగే వృత్తిలో కావచ్చు, ఎంత డెవలప్మెంట్ అవ్వాలనుకున్న డెవలప్మెంట్ కానీ అనేటువంటి పరిస్థితి నుంచి ఈ గురుగ్రహము ఒక్కసారి జర్కిచ్చినట్టుగా ఈ 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో ఈ 48 రోజుల పాటు ఉండేటువంటి సమయం మిధున రాశి వారికి అదృష్టాన్ని అనగా లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తున్నట్టుగానే చెప్పవచ్చు. ఎందుకు ఇంతగా గొప్పగా చెప్తున్నానంటే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి శని దశమ స్థానంలో కంటక శని ప్రభావాన్ని కలగజేశాడు. 29 మార్చి నుంచి శని మారాడు ఈ సంవత్సరం. గురుడు కూడా మారాడు మే నెలలో. కాబట్టి ఉజ్జాయింపుగా ఏప్రిల్ మంత్ నుంచి అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి ఈ గురుగ్రహము శుభకరుడై కంటక శని దోషాన్ని కలిగిస్తున్నటువంటి శని మీద శుభ దృష్టితో వీక్షణ చేస్తున్నాడు.